హాయ్, హలో, నా పేరు simhapraveenkumar. ఈరోజు మా ఏఎన్ఎం నీరజాక్షిని కలవడానికి వచ్చాను. సో ఈ సందర్భంగా మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఈ ప్రభుత్వ పథకాల గురించి ఒక టాపిక్ అనేది ఉండడం జరిగింది. సింపుల్గా అంటే అన్నీ కాదు కానీ కొన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలని నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ముఖ్యంగా ప్రతి పథకాన్ని ఒక చదివితే రాదు, అప్పుడప్పుడు ఇలా విధంగా ఈ టీకాల గురించి ఈ వాల్ పోస్టులు చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఇది మిషన్ ఇంద్రధనుస్సులో భాగంగా టీకాలు ఏ విధంగా వేయాలి, ఏ సంవత్సరంలో వేయాలని చాలా చక్కగా వివరించింది. నోట్స్ చదివేదానికన్నా అప్పుడప్పుడు ఇవి చూడండి. ఇంకొకటి, ఈ డెంగ్యూ జ్వరం ఏ విధంగా వస్తుంది అని కూడా ఇక్కడ ఒక వాల్ పోస్టర్ ఉండడం జరిగింది. ఆ డెంగ్యూ వచ్చి ఆడ ఎనాలఫిస్ ఒక దోమ వల్ల వస్తుంది. దాన్ని మరియు టైగర్ దోమ అని కూడా పిలవడం జరుగుతుంది. నాకు ఇవన్నీ కూడా ఇట్లా అడ్వర్టైజ్మెంట్ల ద్వారా రావడం తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా అప్పుడప్పుడు ఇవి చూడండి, ఈ గర్భవతులు ఎప్పుడు ఇస్తారు, ఏ సూదులు ఎప్పుడు ఇస్తారని కూడా ఈ వాల్ పోస్ట్ ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. ఏఎన్ఎం కలవడానికి వచ్చి నేను ఇవన్నీ తెలుసుకోవడం జరిగింది. నీరజాక్షి మేడం గారికి చాలా thanks. అలాగే ఈ క్షయ కూడా ఏ విధంగా వస్తుంది, రక్తదానము ఎప్పుడు చేయాలా, 3 నెలలకు ఒకసారి చేయాలా, టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇవి చెప్పడం జరిగింది. అప్పుడప్పుడు ఇవి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మనకు మేబీ ఒక పాయింట్ కూడా 1 లేదా 2 మార్కులు కూడా ఇట్లా తగలచ్చని నేను కోరుకుంటున్నాను.